హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి ఏప్రిల్ ఇరవై తర్వాత గుండె జల్లుమనే విషయం తెలియబోతుంది. మేషరాశి వారి ఇంటికి రాత్రి సమయంలో ఒక దేవత వచ్చి వెళ్తుంది. ఆమె ఎవరో తెలిస్తే మీ గుండె జల్లుమంటుంది. ఈ మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారందరూ మేషరాశికి చెందుతారు. ఈ మేషరాశి వారికి వీరి జీవితంలో మాత్రం ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. అయితే వీరి ఇంటికి రాత్రి సమయంలో ఒక దేవత వచ్చి వెళుతుంది. ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించండి. ఏప్రిల్ ఇరవై తర్వాత మీకు జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ మేషరాశి వారు వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే వీరు వ్యక్తిగతంగా చాలా మంచివారు. అలాగే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మేషరాశి వారి ఇంట్లో రాత్రి సమ సమయంలో మాత్రం ఒక దేవత వచ్చి వెళుతుంది. ఈ విషయాన్ని మీరు గమనించండి. మీరు అన్ని అబద్ధాలే, ఇవన్నీ మూఢ నమ్మకాలు అని మీరు అస్సలు అనుకోకండి. ఈ మేషరాశి వారికి దైవం యొక్క అనుగ్రహంతో మీకు అన్నీ మంచి జరగాలని ఆ దేవత వచ్చి వెళుతుంది. మీరు ఆ దేవత ఎవరో ఖచ్చితంగా గమనించండి. ఈ మేషరాశి వారు చాలా మంచివారు. పది మందికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. అలాగే ఈ రాశి వారికి మాత్రం అధిక తెలివితేటలు అనేవి ఉంటాయి. వీరు చాలా అమాయకత్వాన్ని కలిగి ఉంటారు. వీరు చాలా అందంగా ఉంటారు. ఈ మేషరాశి వారికి అనేక సుగుణాలు ఉంటాయి. వీరు చురుకుతనాన్ని కలిగి ఉంటారు. వీరు కోపం అనేది అధికంగా ఉండటం వల్ల వీరికి శత్రువులు అధికంగా ఉంటారు. అలాగే వీరు మొండివారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు పది మందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. పెద్దల పట్ల కూడా వీరు చాలా ప్రేమ గుణాన్ని కలిగి ఉంటారు. వీరికి చిన్న వయసు నుండే కష్టాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ మేషరాశి వారికి కష్టాలు బాధలు తొలగిపోయే అవకాశాలు ఇప్పుడు రాబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. మీరు మీకు దైవం యొక్క అనుగ్రహంతో మీరు అనుకున్న పనులన్నీ ఈ టైంలో నెరవేర్చుకోబోతున్నారు. అయితే ఈ మేషరాశి వారి ఇంట్లో దేవత తిరుగుతుంది. నిజం వింటే మీరు వణికిపోతారు. మీ ఇంట్లో ఆ దేవత తిరిగే విషయాన్ని మీరు మాత్రం గుర్తించట్లేదు. ఆ దేవత మీ ఇంట్లో తిరుగుతుంది, మీ ఇంటి చుట్టూ తిరుగుతుంది, మీ ఇంటి ఆవరణలోనే ఆ దేవత తిరుగుతుంది. మీ కష్టాలు బాధలను ఆమె తీర్చాలనుకుంటుంది. ఆమె మీకు ఏదో ఇవ్వాలనుకుంటుంది. మీరు ఖచ్చితంగా గమనించినట్లు అయితే రాత్రి సమయంలో గల్లు గల్లుమని శబ్దాలు వినిపిస్తాయి. కావాలంటే మీరు గమనించి చూడండి, రాత్రి సమయంలో మాత్రం ఇలా శబ్దాలు అనేవి గల్లు గల్లుమని వినిపిస్తాయి. మీ ఇంట్లో దేవత తిరుగుతుంది. ఆ దేవత ఎవరో తెలిస్తే మీకు కళ్ళ నీళ్ళు ఆగవు, మీరు షాక్ అవుతారు, మీ గుండె జల్లుమంటుంది. మీ జీవితానికి సంబంధించి మీరు నిజాలు తెలుసుకుంటారు. ఆ దేవత మాత్రం మీకు ఏదో తెలియని విషయాన్ని మీకు చెప్పటానికి ప్రయత్నాలు చేస్తుంది. మీ ఇంటి చుట్టూ ఆమె తిరుగుతుంది. మీరు అది గమనించండి. ఆ దేవత ఎవరో మీరు గమనించండి. రాత్రి సమయంలో గల్లు గల్లుమని శబ్దాలు విన్ వినిపిస్తాయి. ఆ దేవత మీకు ఏదో ఇవ్వాలని మీ నుండి ఆమె ఏదో ఆశిస్తుంది. కానీ ఈ విషయాన్ని మీరు అశ్రద్ధ చేయకండి. ఎందుకంటే కొందరు ఇవన్నీ మూఢ నమ్మకాలే అని అనుకుంటూ ఉంటారు. అది చాలా తప్పు. ప్రతి ఒక్కరూ దైవ మార్గంలో నడవాలి. దైవం లేనిదే మనం లేము కదా. దైవాన్ని నమ్మండి. దైవాన్ని నమ్మటం వల్ల మీకు అనేక శుభ ఫలితాలే వస్తాయి. మీ ఇంట్లో మాత్రం రాత్రి సమయంలో గజ్జల శబ్దం విని రోజు వినిపిస్తుంది. అయితే ఆ దేవత ఎవరంటే మీరు మనస్ఫూర్తిగా నమ్ముకున్న మీ దైవం. ఆ దేవత మీ ఇంటి కుల దేవత కావచ్చు. ఆమె అనుగ్రహంతో మీ యొక్క కష్టాలు తీర్చడానికి, సమస్యలు అన్నీ తీసేయాలని మీ ఇంటికి వచ్చి ఆ దేవత వల్ల మీకు అంతా మంచే జరగబోతుంది. మీరు ఆ దేవత ఎవరో గమనించండి. ఆమె వల్ల మీకున్న డబ్బు పరంగా ఉన్న సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఆమె ఎవరో కాదు, మీ కులదేవత. మీ కులదేవత ఎవరో మీ పెద్దవారిని అడిగి ఆ దేవతను పూజించండి. ఆ దేవత ఎవరో మీరు తెలుసుకోండి. ఒక్కొక్కరికి ఒక్కో దేవత అనేది ఉంటుంది. కాబట్టి మీ కులదేవత ఎవరో ఈ మేషరాశి వారు ఖచ్చితంగా తెలుసుకోండి. ఆ దేవత వల్ల మీకు అన్ని శుభ ఫలితాలే. ఆమెకు మీరు నిత్యం పూజలు చేయండి. ఆమెను మీరు నమ్ముకోండి. మీకు వీలు కాకపోతే వారానికి ఒక్కసారైనా కులదేవతను పూజించండి. ఆ తల్లి దీవెన వల్ల మీ సమస్యలు అన్నీ తీరిపోతాయి. మీ బాధలు కూడా అన్నీ తీరిపోతాయి. అప్పుల సమస్యలు కూడా తీరిపోతాయి. ఆ తల్లి అనుగ్రహంతో మీరు పైకి రాబోతున్నారు. మీరు మట్టి ముట్టుకున్న మాణిక్యమే అవుతుంది. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆమె మీ ఇంట్లో అడుగు పెట్టిన నుండి మీకు అన్ని శుభ ఫలితాలే వస్తాయి. మీకు ఆమె వల్ల లోటు అనేది ఉండదు. మీ సమస్యలు అన్నీ తీర్చడానికే ఆ దేవత మీ ఇంట్లో అడుగు పెట్టింది. మీరు ఖచ్చితంగా నమ్మండి. దేవతను మీరు నమ్మండి. వారానికి ఒక్కసారైనా ఆ మీ ఇంటి దేవతను పూజించండి. ప్రతి ఒక్కరూ దైవ మార్గంలో నడవండి. అయితే మీ కులదేవతను మీరు ఎలా గుర్తించాలి అంటే మీ పెద్దవాళ్ళను అడిగి తెలుసుకోండి. ఆమెకు కుదిరితే నిత్యం దీపారాధన చేసుకోండి. లేదంటే వారానికి ఒక్కసారైనా పూజించండి. మీకున్న కష్టాలు బాధలు అన్నీ తీర్చటానికే ఆ దేవత మీ ఇంట్లో అడుగు పెట్టింది. మీకు అన్ని శుభ ఫలితాలే రాబోతున్నాయి. ఆ దేవతను మీరు ఎట్టు పరిస్థితుల్లో వదులుకోకండి. మీరు ఒకవేళ నెగ్లెక్ట్ చేస్తే ఇవన్నీ వాస్తవాలు కావు అనుకుంటే మాత్రం మీకు కష్టాలు తప్పవు. దేవతను నమ్మండి. ఇలా చేయడం వల్ల మీ సమస్యలను తీర్చడానికే ఆమె మీ ఇంటికి వచ్చింది. ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఆ దేవత అనుగ్రహం అనేది అందరికీ కలగదు. మీకు చిన్నప్పటి నుండే దైవ భక్తి ఉండటం వల్ల ఆ దేవత మిమ్మల్ని మెచ్చి మీ ఇంటికి వచ్చింది. మీరు నెగ్లెక్ట్ చేయకుండా ఆ దేవత ఎవరో మీరు పూజించుకోండి. నిత్యం పూజ చేయండి. లేదంటే వారానికి ఒక్కసారైనా దేవతను పూజించండి.